ఎప్పుడైతే బాహుబలి సినిమా వచ్చిందో ఆ తర్వాత రానా ఫేట్ మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోలో హీరోగా లీడర్ చేసినప్పుడు అయినా, ఈవెన్ బాహుబలికి ముందు తర్వాత అన్ని సినిమాల గురించి మాట్లాడుకుందాం. అంతకుముందు కొన్ని ప్లే బాయ్గా నటించిన సినిమా ఫ్లాప్, అండ్ నేను నా రాక్షసి మంచి మంచి డైరెక్టర్ల చేతిలో పడ్డా కూడా చాలా ఫ్లాప్స్ చూశాడు. మంచి ఒడ్డు పొడుగు ఉండి అసలు ఒక మంచి ఆహార్యం ఉండి దానికి తగ్గ పాత్రలు రావట్లేదేంటా అని అందరూ ఆలోచించే టైంలో బాహుబలి ఎలాగైతే తీర్చేసింది. అయినప్పటికీ బాహుబలి తర్వాత కూడా ఏదన్నా ఒకటి రావాలి కదా అంటే ఆ మధ్య ఇంకా ఏమీ లేవు. విరాట పర్వం బాగానే ఉంది, కాకపోతే క్రెడిట్ అంతా సాయి పల్లవి కొట్టేసింది. అండ్ అరణ్య సినిమా కూడా బాగానే ఉంది, పెద్దగా అంటే మరి ఆ కిక్ సరిపోవట్లే. ఇప్పుడు నేనే రాజు నేనే మంత్రి సినిమా అయినా ఎన్ని సినిమాలు తీసుకున్నా రానా ఫ్యాన్స్ మాత్రం కిక్ అసలు సరిపోవట్లే. ఈ సినిమా హిట్ అయినా సరే ఏమైనా సరే సంథింగ్ ఇంకేదో కావాలి, రానా నుంచి ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని అనుకునే టైంలో ఎప్పుడన్నా ఒక భారీ బడ్జెట్ సినిమా చేస్తే బాగుండు రానా అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఈ టైంలో ఒక మంచి ప్రకటన అయితే విడుదలైంది. మన ఏ సంస్థ అయితే బాహుబలి సినిమా తీశారో arka media, వాళ్ళతోనే రానా ఇంకో కొత్త సినిమాని ప్రకటించబోతున్నాడు. అండ్ ఏప్రిల్ నుంచి ఆ సినిమా షూటింగ్ అయితే రెగ్యులర్ షూటింగ్ అయితే జరుగుతుంది అని ఒక వార్త. దీన్ని భారీ విజువల్స్తో చూపెట్టబోతున్నారు అని కూడా ఇంకో న్యూస్. ఎలా ఉండబోతుంది కదా అంటే సేమ్ మన ఈ విరూపాక్ష అండ్ ఈ మధ్యకాలంలో ఈ చేతబడి బ్యాక్ డ్రాప్లో పొలిమేర ఇలాంటి సినిమాలు వచ్చి బాగా హిట్ అందుకున్నాయి కదా, అట్లాంటి వెన్నులో వణుకు పుట్టించే కథ అనేది ఎంచుకొని దాన్ని ఎక్కువ భారీ విజువల్స్తో తెరకెక్కిద్దామని చెప్పేసి వీళ్ళు అనుకున్నట్లుగా వార్త అయితే హల్చల్ చేస్తుంది. అండ్ ఇకపోతే మర్యాద రామన్న, పంజా లాంటి సినిమాలు తీసిన తర్వాత ఎప్పుడైతే బాహుబలి సినిమా తీశారో arka media ఎక్కడికో వెళ్ళిపోయింది. వీళ్ళు of course even TV serials కూడా తీస్తున్నారు అనుకోండి, తర్వాత సంగతి. ఈ మీడియా సంస్థ ఎక్కడికో వెళ్ళిపోయింది. అండ్ tollywood లో భారీ సినిమాలు నిర్మించే ఒక నిర్మాణ సంస్థగా ఎదిగింది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ రానాతో తీసే సినిమా ఎలా ఉండబోతుంది, మిగతా తారాగణం ఎవరు, అండ్ దాని సాంకేతిక నిపుణులు ఎవరు, అసలు ముఖ్యంగా దర్శకుడు ఎవరు, ఈ వివరాలన్నీ కూడా తెలియాలంటే మనం ఉగాది వరకు వెయిట్ చేయాల్సింది. Thank you so much.